ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
నమస్తే, నేను ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి? ఓ ప్రక్కన అరెస్టు, మరో పక్కన స్కాములు, వీటన్నిటికి సంబంధించి మనతో విశ్లేషించడానికి ప్రముఖ BJP నాయకులైనటువంటి Ravichandra Reddy గారు ఉన్నారు. Ravichandra Reddy గారు నమస్కారం అండి.
నమస్తే అండి ప్రసాద్ గారు, బాగున్నానండి.
సార్ బాగున్నారా? సార్, తాజాగా vijayasai reddy గారు ఒక ట్వీట్ వేశారు. ఆ ట్వీట్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే కోటరి నన్ను కావాలని కదిలిస్తున్నారు, నన్ను ఇరిటేట్ చేస్తున్నారు, అలా ఇరిటేట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికే నష్టం కలుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం కలగాలనే వీళ్ళు ఈ విధంగా ఇరిటేట్ చేస్తున్నారు కోటరీ వాళ్ళు అని అని చెప్పేసి ఆయన అన్నారు. సో దానిలోని సారాంశం ఏంటండి
ఎగ్జాక్ట్గా జరుగుతున్న పరిణామాలు చూస్తే
సార్?
కోటరీ యొక్క గురి ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం జరగాలని, జగన్మోహన్ రెడ్డి గారు వీలైతే అరెస్ట్ కావాలని కోటరీ కోరుకుంటుంది.
అప్పుడు వాళ్ళకి బెనిఫిట్ ఏంటండి?
అంటే మొత్తం పార్టీ వాళ్ళ చేతుల్లోనే ఉండాలి. ఆల్రెడీ vijayasai reddy గారు బయట వెళ్ళిపోయాక ఎవరైతే నంబర్ టూ ప్లేస్ యాంటిసిపేట్ చేశారో వాళ్ళు ఇప్పటికే నంబర్ టూగా చలామణి అయిపోతున్నారు పార్టీలో.
అవును
నేను కాంక్రీట్ కుర్చీ అని పేరు పెట్టా, ఎందుకంటే ఆ కుర్చీని జగన్మోహన్ రెడ్డి గారు కూడా కదపలేక అన్ని పదవులు మొత్తం కూడా పార్టీ చీఫ్గా ఆయన్నే ఉంచటం, పార్టీ పేరుకి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షుడైనప్పటికీ పార్టీ మొత్తం కూడా తన కంట్రోల్లో ఉండడం ఏదైతే ఉందో పార్టీకి నష్టదాయకం అని విభేదించే మేము ఆరోపణలు చేసి బయట రావడం జరిగింది. నేను విడిగా చేసిన ఆరోపణలు నా తర్వాత వారానికి vijayasai reddy గారు రాజీనామా చేసినప్పుడు ఎగ్జాక్ట్ అదే కోటరీ గురించి చెప్పడం జరిగింది.
అవును.
సో ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నాడో కాంక్రీట్ కుర్చీగా, అతనికి ఒక బంట్రోతున్నాడు. ఆ బంట్రోతు మీడియా విభాగాన్ని చూస్తాడు.
అచ్చా.
గతంలో అతను జర్నలిస్టు. సో అతను రాసే దుర్మార్గమైన స్క్రిప్ట్లు, అతను వేసే దుర్మార్గమైన ఎత్తుగళ్ళు, ఈ కాంక్రీట్ కుర్చీతో కలిపి వండే కథనాలు, ఏవైతే కుట్రలు ఇవన్నీ ఉన్నాయో పార్టీని వాళ్ళ ప్లాట్ఫామ్గా, వాళ్ళ ఫ్యాక్టరీగా, లేకపోతే వాళ్ళ సొంత ఆస్తిగా పరిగణిస్తూ కనీసం నియామకాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అలా చెప్పి వీళ్ళు నియామకాలు చేస్తారే తప్ప ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారి సంతకం ఉండదు, సదరు కాంక్రీట్ కుర్చీ సంతకం కూడా ఉండదు.
ఓకే.
సంతకం లేని నియామకాలు ఎక్కడైనా ఏదైనా ఒక పార్టీలో జరుగుతాయి. జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ ఆర్గనైజేషన్గా ఉండే వాళ్ళ సంతకం లేకుండా లెటర్ హెడ్ల మీద రిలీజ్ అవుతాయంటే కేవలం వైఎస్ఆర్సీపీలోనే. ఆ వైఎస్ఆర్సీపీలో రిలీజ్ అయ్యే ఆ లెటర్ హెడ్లకి పార్టీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ఈ పలానా వ్యక్తి పేరు రాసి ఈ నియామకం చేయడం జరుగుతుందని డిజిగ్నేషన్ రాస్తారు.
ఓకే. ఓకే.
కానీ హార్డ్ కాపీ ఆ సదరు వ్యక్తికి కూడా ఇవ్వరు.
ఆహా.
అది అనుభవపూర్వకంగా నేను చెప్తున్నా.
అచ్చా.
దాంతోపాటు కింద సంతకం ఎవరిది లేకపోగా కేంద్ర పార్టీ కార్యాలయం అని ఉంటుంది. ఏ పార్టీలో నియామకాలు అలా జరగవు.
Organising secretary, national organising secretary అయితే నేషనల్ పార్టీ అయితే నేషనల్ పార్టీ, ప్రాంతీయ పార్టీ అయితే ప్రాంతీయ పార్టీ, దానికి సంతకం ఉంటుంది, ఆథరైజ్ చేస్తుంటారు ఒక పర్సన్.
అవును. ప్రాంతీయ పార్టీ అయితే అవును. కరెక్ట్. హ్మ్.
అలాంటి సంతకాలు ఏమి ఉండవు.
హ్మ్.
సో జగన్మోహన్ రెడ్డి గారు బిజీగా ఉన్నప్పుడు ఏదో ఒక క్షణంలో సార్ దానికి ఇతన్ని పెడదాం అనుకుంటున్నాను, కానీ కానీ ఆయన అట్లా లైటర్ వీళ్ళు ఆయన చెప్తాడు, వీళ్ళు మామ అనిపించి వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి పదవులు వేసుకోవటం, పార్టీని తమ ఇష్టారీతిగా నడపడంతో పాటు ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు ట్వీట్ ఏదైతే చేశారో అది మద్యం కుంభకోణం నేపథ్యంలో వచ్చింది.
హ్మ్.
మద్యం కుంభకోణం గురించి మరింత వివరంగా కొంచెంసేపు తర్వాత చెప్తా.
హ్మ్.
కానీ ఈ ట్వీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఆయన ఏదైతే వీడియో రిలీజ్ చేశారో, విజయసాయి రెడ్డి గారు టీడీ జనార్దన్ గారిని కలిశారు, సూపర్ స్టార్ కృష్ణ గారి సోదరుడైన ఆదిశేష ఆదిశేషగిరిరావు గారి విల్లాలో కలిశారు.
అవును. ఆదిశేషగిరిరావు గారు. ఆదిశేషగిరిరావు గారి ఇంట్లో. ఇంట్లో. అవును.
కాబట్టి అక్కడేదో కుట్ర జరిగింది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మారిపోయి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మద్యం కుంభకోణం విషయంలో మాట్లాడుతున్నారనే వీడియో రిలీజ్ చేశారు.
అవును.
న్యాచురల్గానే ఆ విల్లాలన్నీ కూడా తాడేపల్లిలో ఉన్నవి సీసీ కెమెరాల సర్వేలెన్స్లో ఉంటాయి.
హ్మ్. అవును.
కానీ ఆ వీడియో ఏదైతే రిలీజ్ చేశారో ఈ బ్యాచే రిలీజ్ చేసింది. ఈ సోకాల్డ్ కాంక్రీట్ కుర్చీ యొక్క బంట్రోతు ఇలాంటి వాటిలో నిష్ణాతుడు, ఎందుకంటే ఇలాంటి కుట్రలు చేయడంలో అతను ఎక్స్పర్ట్.
ఓకే. ఆహా!
అతని చేత చేయించేది కూడా ఈ కాంక్రీట్ కుర్చీనే.
ఓహో!
ఎందుకంటే ఈ వీడియో కూడా ఎంత తమాషాగా రిలీజ్ చేశారంటే, వైర్ అనే పత్రిక, అంటే ఆంధ్రప్రదేశ్లో లేని పత్రిక, అది ఇంగ్లీష్ పత్రిక, వాళ్ళకి ఎక్స్లో దీన్ని వీడియో పెడితే అంటే వీళ్ళు తీసుకొని పాపం పార్టీ ప్లాట్ఫామ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, వైఎస్ఆర్సీపీ ట్విట్టర్ నుంచి వీళ్ళు కూడా అన్ని ఛానల్స్కి పంపించారంటే.
అసలెవరికి తెలియని కూడా తెలీదది. హ్మ్. హుహు. హ్మ్.
ఏమన్నా కొంచెం నమ్మేటట్టుగా కథలు చెప్పాలి.
ఆహా! <chuckles>
స్కాములు చేయడమే కాదు, స్కీముల పేరుతో దోచుకోవడమే కాదు, ఇలాంటి వీడియోల విషయంలో కూడా కథనాలు చూస్తే నమ్మే విధంగా లేవు.
హ్మ్.
నేను అడుగుతున్నది ఏంటంటే, ఒక బీజేపీకి సంబంధించిన సభ్యుడిగా వేటు రిలీజ్ చేసావు కదా విజయసాయి రెడ్డి గారికి, ఆయన ఏం చెప్పారు?
హ్మ్. హ్మ్.
నన్ను రెచ్చగొట్టి కోటరీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నేను మరిన్ని మాటలు మాట్లాడాలి, తద్వారా ఆయన అరెస్ట్ జరగాలి, అప్పుడు ఆయనకు చెడ్డ జరగాలని కోరుకుంటే ఈ కోటరీ ప్రయత్నిస్తుందని.
హ్మ్.
Exactly the same thing is happening.
అవునా?
ఎందుకు హ్యాపెనింగ్ అంటే, గతంలో కూడా విజయసాయి రెడ్డి గారు వైజాగ్లో గ్యాస్ లీక్ సంఘటనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కారులో నుంచి దిగడం జరిగింది.
హ్మ్.
అది ఎక్కడ?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ప్రాంగణం దగ్గర.
ఓకే.
అక్కడ లోపల ఉన్న సీసీ కెమెరాలు కాదు కదా, వీడియో తీయించారు. దాన్ని
హుహు.
వీడియో తీయించి ఆ వీడియో క్లిప్ని విజయసాయి రెడ్డి గారి ప్రాధాన్యత తగ్గుతుంది, అందుకే ఆయన వద్దుపో అని కారులోంచి దించేశారని ఈ సదరు కాంక్రీట్ కుర్చీ యొక్క బంట్రోతే ఆ వీడియోని రిలీజ్ చేశాడు.
హ్మ్. ఓహో! దాన్ని ఎడిట్ చేసి మరి రిలీజ్ చేసారేంటి?
ఎడిట్ చేసి మరీ రిలీజ్ చేశారు మీడియా వాళ్ళందరికీ విస్తృతంగా.
ఆహాహా! ఓకే.
విజయసాయి రెడ్డి పని అయిపోయింది, పార్టీలో అతనికి ప్రాధాన్యత లేదు, అతనికి ఏమీ లేదు అని.
హుహుహు.
కాబట్టి వచ్చే కోటరీలో ఉండేవాడిని నేనే, నా దగ్గరికే అన్ని గిరాకీలు రావాలి, ఈ విధంగా కోరుకొని అది టికెట్ల డిస్ట్రిబ్యూషన్ దాకా అలాగే సాగింది. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారిని స్టెప్ వైజ్ తగ్గిస్తూ వచ్చారు. ఆఖరికి ఏడు నియోజకవర్గాలకే అతన్ని పరిమితం చేశారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి.
నెల్లూరు పార్లమెంటు. అవును.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి ఇన్ఛార్జి కూడా విజయసాయిరెడ్డి గారే.
అవును.
అనుబంధ విభాగాలకి అన్నిటికి కూడా ఆయనే ఇన్ఛార్జి. అన్ని రకాలుగా పార్టీని జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత తాను సైన్య అధ్యక్షుల్లాగా నడిపాడు.
అవును. కరెక్ట్.
అలాంటి వ్యక్తిని ఏడు నియోజకవర్గాలకు ష్రింక్ చేయగలిగిందంటే ఈ కోటరీ ప్రభావం ఎంతో మీరు చూడండి. నేను అడిగేది ఏంటంటే ఒక బీజేపీ సభ్యుడిగా ఎటు రిలీజ్ చేశారు కదా మద్యం కుంభకోణం విషయంలో ఓసారి హైదరాబాద్లోని విజయసాయిరెడ్డి గారి నివాసంలో ఒక టీం ఏదైతే కూర్చుందో the same team repeatedly ఇదే తాడేపల్లిలో విజయసాయిరెడ్డి గారి విల్లాలో కూడా కూర్చోవడం జరిగింది కదా.
అది కూడా రిలీజ్ చేయమని చెప్పేసి అడుగుతున్నారా?
సో ఆ విల్లాలో కూర్చున్న వ్యక్తుల పేర్లు కూడా విజయసాయిరెడ్డి గారు బహిరంగంగా చెప్పారు మీడియా ముందు.
అవును. అవును.
దానికి సంబంధించిన కూడా సీసీటీవీ ఫుటేజ్ దాని దగ్గర ఉంటుంది, దాన్ని కూడా రిలీజ్ చేయండి.
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఎవరెవరైతే మద్యం కుంభకోణంకి సంబంధించి ఆ రోజు విజయసాయిరెడ్డి గారి ఇంట్లో కూర్చొని చర్చించారో వాళ్ళ ఫేసులతో సహా మొత్తం క్లారిటీతో వస్తుంది, హెచ్డి క్లారిటీ ఉంది.
అవును.
సో రిలీజ్ చేయండి అంటే అక్కడ మాత్రం రిలీజ్ చేయరు, ఎందుకంటే మద్యం కుంభకోణం బయటపడిపోద్దని. సో ఈరోజు కూడా వాళ్ళు కోరుకునేది వైఎస్ఆర్సీపీ పార్టీలో అనుకున్న స్థాయికి వాళ్ళు చేరారు, అన్ని నిర్ణయాలు వాళ్లే తీసుకుంటున్నారు.
చుట్టుకుపోద్దిగా అందరికీ. ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కాంక్రీట్ కుర్చీ బంట్రోత్ రాసిచ్చిందే స్క్రిప్ట్, ఎన్ని పేజీలు రాసితే అన్ని తిప్పుకుంటూ చదవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ స్వయంగా వితౌట్ స్క్రిప్ట్ మాట్లాడరు, మీరు గమనించండి. అది ప్రెస్ మీట్ కావచ్చు, బహిరంగ సభ కావచ్చు, పాదయాత్ర అప్పుడు కనీసం ఏదైనా స్క్రిప్ట్ ఇస్తే దాన్ని కాస్త ఆయన పూర్తిగా అర్థం చేసుకొని కొన్ని డిలీట్ చేసుకొని ఆయన బైక్ కంఠస్థం చేసినా లేకపోతే చదువుకొని వచ్చినా వితౌట్ పేపర్ కూడా ఆయన మాట్లాడేవారు. కానీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వితౌట్ పేపర్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిందే లేరు. అంతగా ఆ స్క్రిప్ట్ మీద ఆధారపడే విధంగా అతన్ని ట్యూన్ చేసింది ఈ సోకాల్డ్ కాంక్రీట్ కుర్చీ అండ్ this Bandroth.
Hundred percent మీరు కరెక్ట్ చెప్పారండి. ఎందుకంటే ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు I have observed, ఆయన ఎక్కడా కూడా స్క్రిప్ట్లు పట్టుకుని పెద్దగా మాట్లాడింది లేదు. ఏదైనా లోకల్ ఇష్యూస్ ఉంటే దాన్ని మాత్రం నోట్ చేసుకునేవాళ్ళు.
అంతే.
ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆయన పవర్లోకి రాగానే ఏ రోజు చూసినా స్క్రిప్ట్ పట్టుకుని మాట్లాడుతున్నారు. మరి ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందంటే ఇప్పుడు మీరు ఇస్తున్న క్లారిటీ.
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు రాసుకున్న స్క్రిప్ట్ దగ్గర నుండి ఈరోజు లేటెస్ట్ మొన్న లాస్ట్ ఏదైతే మాట్లాడారో మద్యం కుంభకోణం గురించి, ఈ పవర్ టారిఫ్ల గురించి, వీటి గురించి, అప్పటి వరకు వితౌట్ స్క్రిప్ట్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేని పరిస్థితి తెచ్చింది ఈ దుర్మార్గులే.
అవును. ఓహో,
ఒక రాజకీయ నాయకుడిగా ప్రతి ఒక్కరికి అవగాహన ఉంటుంది. ప్రసాద్ గారు, ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుకుంటున్నాం, నా దగ్గర ఏమైనా స్క్రిప్ట్ ఉందా, మీరేం అడుగుతారని నేను ప్రిపేర్ అయ్యి వచ్చానా? లేదు కదా.
తెలియదు కదా.
రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి, అందులో ముఖ్యమంత్రి స్థాయిలో, అందులో పార్టీ అధినాయకుడి స్థాయిలో, సమకాలీన సమయాల్లో ఏమేం జరుగుతున్నాయి రోజు వార్తలు తెలుసుకునే వ్యక్తిగా స్పాంటేనియస్గా మాట్లాడగలిగే శక్తి లేకుండానే ఆయన ముఖ్యమంత్రి అయ్యారా?
అవును.
కాదు కదా.
పొరపాటును కూడా అవ్వదు అట్లా.
ఆయన్ని అంతగా ట్యూన్ చేసి ఆ విధంగా డిపెండెంట్ అయ్యేలాగా చేసింది కూడా ఈ దుర్మార్గులే. అంతేకాకుండా విజయసాయిరెడ్డి గారి పేరు ఆయన ద్రోహం చేశారనే లైన్ ఎక్స్క్లూడ్ చేస్తే వీళ్ళు రాసిన దుర్మార్గమైన స్క్రిప్ట్లో రిఫ్ట్ రాదు.
అవును,
రిఫ్ట్ రావాలి అంటే రిఫ్ట్ వస్తే ఏం ప్రయోజనం అంటే ఆయన ఎటు పార్టీ నుంచి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయినా కానీ ఆ రిఫ్ట్ పెంచితే ఆయన బయట నుంచి చెలరేగిపోతే ఈయన అరెస్ట్ అవ్వాలి.
వాళ్ళు కోరుకుంటుంది అదే. హ్మ్.
ఈయన అరెస్ట్ అయితే ఖచ్చితంగా పార్టీని మొత్తాన్ని ఏలుకోవచ్చు. ఇంకా మమ అనిపించుకునే దానికి పర్మిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు కదా.
హ్మ్. హ్మ్.
సో అది ఆలోచన.
హుహుహు.
ఖచ్చితంగా కూడా ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా పార్టీలో ఎవరైతే చీఫ్ లాగా జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ అవుతూనే ఆయన తర్వాత పెత్తనం చెలాయిస్తున్నారో ఆ వ్యక్తి కాంక్రీట్ కుర్చీ, ప్లస్ ఆయన బంట్రోతు మీడియా విభాగంలో రోజు స్పీచ్లు రాసేది, లేకపోతే మీడియానంతా హ్యాండిల్ చేసే దుర్మార్గుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు కుట్ర, మిగతా వాళ్ళకి ఎవరికి సంబంధం లేదు.
హ్మ్. రైట్.